మాధురి గారు, మీరు ఇద్దరు కలిసి ఉండడం స్టార్ట్ చేశాక మీలో ఉన్న మార్పులు ఏంటి? మార్పులు ఏం చూసారు మీరు మీ జర్నీలో?
అంటే ఏ ఒంటరితనంతో నేను బాధపడ్డానో, ఏ ప్రేమ తక్కువై నేను సఫర్ అయ్యానో.
హ్మ్. మీకు కూడా ప్రేమ తక్కువైంది ఇంట్లో.
<chuckles> మరి ఇద్దరు వేరే వేరేగా, ఒకరు ఫారెన్లో ఒకరు ఇండియాలో ఉంటే ప్రేమ తక్కువ ఓకే ఉంటుంది.
అవునవునవును.
వైఫ్ అండ్ హస్బెండ్ అంటే దగ్గరగా ఉంటాయి కదా బాండ్ అనేది.
అంటే లాంగ్ డిస్టెన్స్ లవ్ స్టోరీస్ అని ఇప్పుడు రీసెంట్‌గా బాగా వైరల్ అవుతుందిగా.
నాకు అలాంటివి నచ్చవు.
ఆ!
కొంతమంది ఒక్కొక్క స్టోరీస్ నచ్చుతారు. మీకు లాంగ్ డిస్టెన్స్ స్టోరీస్ నచ్చచ్చు.
ఆ! ఆ! నాకు అసలు స్టోరీయే లేదు.
నాకు మాత్రం నా పక్కనే హస్బెండ్ ఉండాలనే ఫీలింగ్తో ఉన్న అమ్మాయి నేనైతే మొదటి నుంచి ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో నాకు ఏ రోజైతే నేను శ్రీనివాస్ గారితో నా లైఫ్ స్టార్ట్ చేశానో నా జర్నీ, అప్పటి నుంచి నాకు హ్యాపీనెస్ కానీ, మీరు అన్నట్టు నా ఒంటరితనం పోయి నాకు అంటూ ఒక తోడు దొరికింది, హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
నన్ను వదిలి ఏ రోజు కూడా ఎక్కడికి ఇంతవరకు ఈ 4 yearsలో ఎప్పుడు ఎక్కడికి పోలేదు, ఎప్పుడు నాతోనే ఉంటారు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే ట్రావెల్ చేస్తాం, ఏ పనైనా ఇద్దరం కలిసే చేస్తాం.
హ్మ్.
ఈవెన్ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా అన్నీ ఇద్దరం కలిసే చేస్తాం. నాకు చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
నేను కోరుకున్న జీవితం నాకు దొరికినట్టు అనిపిస్తుంది.
అవును. మీ ఇద్దరి మధ్యన హ్యాపీగా ఉండొచ్చు. కానీ సొసైటీ గాని, లేకపోతే మీరు మిమ్మల్ని నమ్మి ఓట్లేయడానికి గాని, లేకపోతే ఎవరైతే జనాలున్నారో వాళ్ళ మాటలను మీరు పట్టించుకుంటారా? పట్టించుకోరా?
సొసైటీకి మా వల్ల వచ్చిన ఇబ్బంది ఏంటి నాకు అర్థం కాదు.
హ్మ్. అంటే మీరు ఏం చూపిద్దామని అనుకుంటున్నారని మిమ్మల్ని క్వెషన్ చేయొద్దని.
ఏం చూపిద్దాం? ఒక హస్బెండ్తో డిఫర్ అయిన ఒక అమ్మాయి, ఒక వైఫ్తో డిఫర్ అయిన అబ్బాయి కలిసి ఇంకొక పెళ్లి చేసుకుంటున్నాం. దానికి ఇంకేం చూపించాలనుకుంటున్నారు ఎవరైనా? దీంట్లో ఏం చూపిద్దామని మీరు అనుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
ఎందుకు మీరందరికీ మీకు ఇది నెగిటివ్ కనిపిస్తుంది?
హ్మ్.
నాకు నా హస్బెండ్తో డిఫరెన్సెస్ ఉన్నాయి, ఇతనికి ఈమె వైఫ్తో డిఫరెన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో మా ఇద్దరం కలిపి ఒకటయ్యాం, దానిలో తప్పే ఉంది.
హ్మ్.
ఎంతమంది సెకండ్ మ్యారేజ్ చేసుకోవట్లేదు, 3 4 పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము రెండో పెళ్ళి చేసుకున్నాం.
హ్మ్.
దీంట్లో ఎందుకు అంత చెప్పకుండా చేసుకుంటున్నారు?
అందరు చెప్పట్లేదు, మేము చెప్పాం.
3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు అవ్వకుండా ప్రెగ్నెంట్లు చేస్తున్నారు, పిల్లల్ని కనేస్తున్నారు, వదిలేస్తున్నారు, వీధిని పడేస్తున్నారు. మేము అవేమీ చేయలేదు.
హ్మ్.
మేము మాకు డిఫరెన్సెస్ ఉన్నాయి, వీళ్ళకి డిఫరెన్స్ ఉన్నాయి. మా పబ్లిక్ చెప్పాం, మా ప్రజలకు చెప్పాం, మా ప్రజలకు చెప్పే మేము మొన్న ఎలక్షన్ చేసాం.
హ్మ్.
ఎలక్షన్లో నేనే దగ్గరుండి చేశాను, వాళ్ళకి అన్నీ నా గురించి తెలుసు.
హ్మ్.
మా ఇద్దరిని దగ్గరుండి చేసాం, మా పిల్లల్ని చూసుకున్నాం, వీళ్ళ పిల్లలు పెళ్ళి చేస్తారు, వీళ్ళ పిల్లలు సెటిల్మెంట్లు చదివించుకున్నాం.
హ్మ్.
మేము గాలికి వదిలేదు కుటుంబాలకి. వీళ్ళ కుటుంబానికి ఆస్తి మొత్తం ఇచ్చేస్తున్నారు, రోడ్డు మీదకి వచ్చారు.
హ్మ్.
నేను నా తల్లిదండ్రుల ఆస్తితో నేను ఉన్నాను.
హ్మ్.
నేను హస్బెండ్ నుంచి ఇంతవరకు నేను ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు ఇంతవరకు. నేను నా పిల్లలకి కానీ నాకు కానీ, నా పేరెంట్స్ నాకు ఏమైతే నాకు ఆస్తి నాకు వచ్చిందో ఆ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ మాత్రమే నేను నాకుతో పెట్టుకున్నాను.
హ్మ్.
మీ ఎవరికి మేము ఏం బాధ పట్టుకున్నా, ఎవరికి ఎందుకు మేమేం దీనివల్ల ఎవరై సఫర్ అయ్యేది ఏముంది?
హ్మ్.
తిరిగి పైగా మా కార్యకర్తలు, మా ప్రజలు మీరు వచ్చి మైక్ పట్టండి, చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైతే వాళ్ళకి లోటు ఉండేదో, అంటే వాణి సరిగ్గా చూసుకునేది కాదు, ఈవెన్ మంచినీళ్ళు కూడా ఇచ్చేది కాదు, హస్బెండ్కే చూడదు ఆమె, ప్రజలకి ఏం చూస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అదేమీ లేదు. నేను ప్రతి ఒక్క కార్యకర్తకి బాగా చూసుకుంటానని వాళ్ళకి నమ్మకం కలిగి నా దగ్గర రావడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
నాతో ట్రావెల్ చేస్తున్నారు, నన్ను అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు, నన్ను అమ్మలాగా చూసుకుంటున్నారు అందరు కూడా.
ఇప్పుడు 22లో ఈ గొడవ స్టార్ట్ అయింది.
అవును. అవును.
24లో నేను ఎమ్మెల్యే పోటీ చేశాను.
హ్మ్.
నా మీద పోటీ చేసి గెలిచినటువంటి అచ్చెన్నాయుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు.
హ్మ్. ఆ! హ్మ్.
ఎన్నికల ముందు ఏం చెప్పాడు? రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ నాదే, అబౌట్ 70,000 ఓట్స్ అన్నాడు.
హ్మ్.
నిజానికి కూటమి ప్రభుత్వంలో ఎవడు నామినేషన్ వేసినా 40,000, 50,000, 60,000తో గెలిచారు.
హ్మ్.
మా జిల్లాలోనే నలుగురు ఎమ్మెల్యేలు కొత్తోళ్ళు, ముఖం తెలియనోళ్ళు కూడా, ధర్మాన ప్రసాద్ లాంటి వ్యక్తి మీద కూడా 3 రోజుల ముందు వచ్చి నామినేషన్ వేసి 54,000 మెజార్టీతో గెలిచాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి అచ్చెన్నాయుడు ఎంతతో గెలవాలి? కనీసం 70తో గెలవాలి కదా.
అవును.
30, నా 73,000 ఓట్లు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తెలిసి ప్రజలు నాకెందుకు ఇంకా నైతికంగా బలంగానే ఉంచారు.
హ్మ్.
నైతికంగా అచ్చెన్నాయుడు ఓడిపోయినట్టే.
హ్మ్. హ్మ్.
కిందోళ్ళందరికీ ఒక్క 15 రోజుల ముందు వచ్చిన వాళ్ళందరికీ కూడా 40,000, 50,000 మెజారిటీలు వచ్చి నీకేం 30,000 అంటే ప్రజలే 1,000 వ్యతిరేకించుంటే అచ్చెన్నాయుడికి ఏ 70,000 రావాలి కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే.
ఇంత వేవ్లో కూడా అచ్చెన్నాయుడు అతి తక్కువ ఓట్ల తేడాతో గెలిచాడు కదా.
హ్మ్. హ్మ్.
సో నేను గతసారి ఎంపీకి పోయినా 3,100 తేడా నాది.
ఓకే.
వాళ్ళకి మాకు ఎప్పుడు వెరీ లెస్ మార్జిన్, 3,000, 3,500.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ ప్రజలకు అన్నీ తెలుసు.
మాకు ప్రజలు బుద్ధి చెప్పాలంటే ఓట్లతోనే చెప్పేవాళ్ళు కదా.
వీడు ఇలాంటోడు, సంఘ వ్యతిరేకమైన పనిచేసాడు కొట్టండి అనుకుంటే నాకు 20-30 వేల ఓట్లకి తగ్గి కుదించేసి ఆయనకు 1,00,000 మెజారిటీ ఇవ్వచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరగల ఎంత వేవ్లో కూడా.
ఓకే.
అదే మాకు ప్రజల్లో ఉన్న గౌరవం.
అయినా పర్సనల్ లైఫ్ని ప్రైవేట్ లైఫ్కి ఏంటి సంబంధం అండి? ఇది మా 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 ఫ్యామిలీస్ మధ్యలో ఉన్న డిస్టర్బెన్సెస్తో మేము ఒకటయ్యాం. పర్సనల్ లైఫ్ ప్రైవేట్కి
పర్సనల్ లైఫ్ని రహస్యంగా ఉంటూ అబద్ధాలు ఎవడైతే ఆడతాడో వాడు దొంగ.
ఆ!
పర్సనల్ లైఫ్ని ఓపెన్గా తెరచిన పుస్తకంలో జనం ముందు చెప్పేస్తే దొంగలు ఎలా అవుతాం మేము?
హ్మ్.
వాస్తవం చెప్పిన వాళ్ళు అవుతాం. ప్రజలే గుర్తించారు, ప్రజలే గౌరవిస్తున్నారు. ఈరోజు మాకున్న గౌరవం పెరిగింది సమాజంలో. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ చూసినా సార్ ఒక సెల్ఫీ అంటారు.
హ్మ్.
కార్లను ఓవర్టేక్ చేసుకుని పరిగెట్టుగా స్పీడ్గా వచ్చి ఫోటో కావాలని అడుగుతున్నారు. డాక్టర్స్, ఇంజనీర్లు, పెద్ద పెద్ద ఎంప్లాయీస్, ఉన్నత స్థాయి వాళ్ళు, పోలీస్ ఆఫీసర్స్, పెద్ద పెద్ద వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద ఆఫీసర్ అయితే మొన్న చేయి తీసుకొని గుండె మీద పెట్టుకుని పెద్దగా ఊపిరి తీసాడు.
హ్మ్.
ఏం సార్ ఏంటి అంత ఎమోషన్ అవుతున్నారు ఏంటంటే, మీరంటే నాకు ఇష్టం సార్.
హ్మ్.
ఆయన ఏం అర్థం చేసుకున్నారు? పెద్ద ఆఫీసర్.
హ్మ్.
ఇంకా ఇంకా చాలామంది పేర్లు చెప్పకూడదు, వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారు?
హ్మ్.
ప్రతి ఒక్క జీవితంలో కూడా కథ ఉంది.
హ్మ్.
ఆ కథ చాలామంది చెప్పలేక భరిస్తున్నారు.
హ్మ్.
మేము చెప్తాం,
హ్మ్. ఇప్పుడు మీరు ఇన్‌స్పిరేషన్ అంటారు.
చాలామందికి ఇన్స్పిరేషన్.
ఆ!
ధైర్యంగా బతకండి ఉంది.
కాకపోతే ఆ ఆవేశం ఎలా వస్తుంది, వాళ్ళ కళ్ళల్లో ఆర్ద్రత ఎలా వచ్చింది, ఆ సంతోషం ఎలా వచ్చింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
1600 ఉన్నటువంటి యూట్యూబ్ మా ఫాలోవర్స్ ఈరోజు లక్షలా దాటారు.
హ్మ్. హ్మ్.
1,45,00,000 వ్యూవర్షిప్ ఎలా వచ్చింది? ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. హ్మ్.
అభిమానంతో వస్తుంది.
అభిమానమా? కాంట్రోవర్సీ అంటారా?
కాంట్రవర్సీ ఎందుకు రావాలంత?
ఆ!
ఫాలోఅప్ ఎందుకు చేయాలి?
అంటే న్యూస్ కదా! లేటెస్ట్ న్యూస్ కదా! లేటెస్ట్‌గా
ఫాలోవర్స్ ఎందుకు పెరగాలి?
రెండు ఉంటాయి, ఈ రెండు
ట్రెండింగ్.
రెండు
ఉంటాయి,
ఆ!
ఉంటుందిలేండి.
ప్రతి ఒక్కరికి రెండు ఉంటాయండి.
ఆ! ఆ!
సినిమాకి రెండు కోణాలు
ఎవరికైనా సరే,
ఆ!
ఉంటాయి.
ఆ! ఆ!
ఏ మనిషికైనా సరే విమర్శలు ఉంటాయి, పొగడ్తలు ఉంటాయి, రెండు ఉంటాయి.
హ్మ్.
అవన్నీ బ్యాలెన్స్ చేసుకొని వెళ్తేనే జీవితం.
రావణుణ్ణి మెచ్చింది ప్రజలే, రాముణ్ణి మెచ్చింది ప్రజలే, రెండు ప్రజలే.
అవును.
మీకు రావణుడు ఇష్టం ఉండొచ్చు, నాకు రావణాసురుడు అంటే ఇష్టం. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. నాకు రావణాసురుడు హీరో, నేను హీరోగా చూస్తాను.
ఆ! ఆ!
సార్కి రాముడు అంటే హీరో. అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది.
ఇప్పుడు మీరు ఆయన్ని ఎలా చూస్తున్నారు? రాముడు అనుకుంటున్నారా?
నేనా?
రావణాసురుడు
నేను డిఎస్ఏ అనుకున్నాను, డిఎస్కి ఒక బ్రాండ్ ఉంది, దువ్వాడ శ్రీనివాస్ అంటే ఒక బ్రాండ్, ఎవరితో కంపేర్ చేయను, ఈ స్పెషల్ అంతే.
ఓకే. ఓకే సార్, మీ బిజినెస్లు అన్నీ వదిలేసారా?
వదిలేలేదు, అన్ని లాగేసుకున్నారు. మేమేం బిజినెస్ వదిలేలేదు.
మైన్స్ నాది 25 ఇయర్స్ నుంచి మైన్స్ ఎప్పుడు మైన్స్ ప్రపంచ స్థాయిలో కూడా ఐకాన్ బ్రౌన్ గ్రానైట్ ఓనర్ గా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాం.
కంపెనీ.
మైన్స్ లో బాగా పీక్స్ కి వెళ్ళాను.
అవును.
ఈ గవర్నమెంట్స్ లో గవర్నమెంట్ ఉంటే ఒకలాగా, లేకపోతే
రిజల్ట్ రోజు ఈవినింగ్ లాగేసుకున్నారు.
4వ తారీఖు ఎన్నికల ఫలితాలు వచ్చాయంటే ఆ సాయంత్రం కల్లా నా మైన్
ఒక్క సందని కొట్టి పంపించేశారు.
ఈ రోజు వరకు పర్మిట్స్ ఇవ్వట్లా. 61 కోట్లు లాస్ సడన్ గా ఈ గవర్నమెంట్ రావటం వల్ల, కూటమి ప్రభుత్వంలో అచ్చెన్నాయుడు వీళ్ళు టార్గెట్ పెట్టారు. సరే, ఇవన్నీ చేస్తుంటారు వాళ్ళు, భరిస్తాం.
కాదు శ్రీను గారు అంత అంత మైనింగ్ కంపెనీలు అలాంటి పెద్ద పెద్ద బిజినెస్లు చేసిన మీరు ఇప్పుడు రీసెంట్గా చీరలు బిజినెస్లోకి తీసుకొచ్చేసారని చెప్పి కామెంట్స్ వస్తాయి.
తీసుకొచ్చి కామెంట్స్, దానికి బిజినెస్ శారీస్ బిజినెస్ కాదా? ఏదైనా బిజినెస్ బిజినెస్ ఏనండి, దానిలో కామెంట్ చేయడానికి ఏముంది? ఇప్పుడు శ్రీనివాస్ గారు ఎప్పుడు మైన్స్ బిజినెస్ తను ఫస్ట్ నుంచి కూడా పర్లాకిమిడిలో వరల్డ్ ఫేమస్ మెటీరియల్ తను అక్కడ ఉంది, పర్లాకిమిడిలో తను క్వారీ చేశారు. ఆ క్వారీని కూడా ఇలా లిటిగేషన్స్ పెట్టి కేసులు పెట్టేసి ఇతను ఓడిపోగానే వాళ్ళ పార్టీ రాగానే టీడీపీ హయాంలో క్లోజ్ చేసేసారు. దాన్ని నిలదొక్కుని పాపం మళ్ళీ కొత్తగా టెక్కల్లో స్టార్ట్ చేశారు. దాన్ని కూడా మొన్న రిజల్ట్ రోజు ఈవినింగే మొత్తం కూల్ చేశారు. కోర్టులో కాంట్రాక్ట్స్ వర్క్స్ చేసాం మేమిద్దరం, దాన్ని ఆపేశారు. సో ఇంకేం చేయాలి? నాకు ముందు నుంచి కూడా ఈ శారీస్ విషయంలో నాకు ఒక ప్యాషన్ ఉంది. నాకు ఒక ఫ్యాషన్ మీద ఒక ప్యాషన్తో ఇంట్రెస్ట్తో నాకు ఈ శారీస్ స్టోర్ పెట్టాలని ఎప్పటి నుంచో ఆలోచన ఉంది. దట్టు ఈ శారీస్ బిజినెస్ ఏంటి, పాలిటిక్స్కి సంబంధం లేకుండా ఉండే బిజినెస్, పీపుల్కి మాకు పబ్లిక్కి మాకు రిలేటెడ్గా ఉండే బిజినెస్ అనేది ఈ శారీస్ బిజినెస్. ఎందుకంటే మేము పబ్లిక్ ఎంత ఫెయిర్గా ఉంటే వాళ్ళు నచ్చితే మా దగ్గరికి వస్తారు, కొనుక్కుంటారు, వెళ్తారు. సో దీనిలో పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ అంటూ ఏమీ ఉండదు. సో అందుకని నేను శ్రీనివాస్ గారికి ఇంతవరకు మనం మైండ్స్ ఇవన్నీ చేసాం, చేసి ఎప్పుడు కోల్పోతూనే ఉన్నాం, ఎప్పుడు కూడా నిలదొక్కుకోలేదు. ఈ 4 ఇయర్స్లో కూడా 30-40 క్రోర్స్ వరకు పెట్టాం, లాస్ అయిపోయాం. మళ్ళీ ఇదే స్టార్ట్ చేసాం, మళ్ళీ నెక్స్ట్ టైం పార్టీ వస్తుందో రాదో, మళ్ళీ ఏమవుతుంది, పొలిటికల్గా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఇదన్నిటికీ డిఫరెంట్గా మనం తెలంగాణ అంటే ముందు నుంచి శ్రీనివాస్ గారికి నాకు హైదరాబాద్ మా ఫేవరెట్ ప్లేస్, మా ఇద్దరికి కూడా. హైదరాబాద్ ప్రజలు కూడా చాలా మంచి మనసున్న మనుషులు, ఎవరు వచ్చినా ఆదరిస్తారు, బ్రతకడానికి బ్రతుకు తెరువునిస్తుంది హైదరాబాద్. అదొక చాలా పెద్ద ప్రపంచం హైదరాబాద్ అనేది, చాలా మందికి లైఫ్ని ఇస్తుంది. సో ఈ ప్లేస్ని మనం చూస్ చేసుకుందాం. When compare to నాకున్న ఫ్యాన్ ఫాలోయింగ్లో ఒక 10% ఆంధ్రాలో ఉంటే 90% నాకు హైదరాబాద్లోనే ఉన్నారు, అంత మంచిగా నన్ను ఆదరిస్తున్నారు. సో మనం ఫస్ట్ బిజినెస్ హైదరాబాద్లో స్టార్ట్ చేద్దాం, నాకు ఇంట్రెస్ట్ ఉంది, మీరు కొంచెం సపోర్ట్ చేయండి అపార్ట్ ఫ్రమ్ your politics నా కోసం ఒక 10% టైం మీరు కేటాయించి బ్యాక్ ఎండ్లో ఉంటూ నాకు సపోర్ట్ చేయండి అని చెప్పాను. చెప్పగానే శ్రీనివాస్ గారు కూడా దీనికోసం మేము 5-6 మంత్స్ నుంచి దీని మీద మేము వర్కౌట్ చేసాం. కొన్ని షాప్స్కి తిరిగాం. వీవర్స్ ప్రైస్ కంటే కూడా వీళ్ళు ఎక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు షాప్స్, రిటైలర్స్. అవన్నీ బ్రేక్ డౌన్ చేసి పబ్లిక్కి మనకు గుడ్ రిలేషన్షిప్లా ఉండాలనే ఆలోచనతో డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి మేమే మగ్గాలు అవి ఏర్పాటు చేసుకొని మేమే మెటీరియల్ ఇస్తూ వీవర్స్ని కూడా బ్రతికిద్దామనే ఆలోచనతో వాళ్ళతో శారీస్ మేమే దగ్గరుండి వీవింగ్ చేయించుకొని ఆ ఓవెన్ శారీస్ని పెట్టి మేము శారీ స్టోర్ పెట్టి ఓపెన్ చేసి ప్రజలందరికీ కూడా క్వాలిటీతో అండ్ తక్కువ ప్రైస్లో ఇద్దామని నిర్ణయించుకొని ఈ శారీ స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నాం. ఫస్ట్ బ్రాంచ్ మదీనాగూడలో స్టార్ట్ చేస్తున్నాం. విత్ ఇన్ 3 మంత్స్ జూబ్లీ హిల్స్లో స్టార్ట్ చేస్తాం. విత్ ఇన్ ఇంకొంచెం రోజుల్లో ఇంకొక 4-5 బ్రాంచెస్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలన్న ఆలోచనతోనే ఉన్నాం. అంతేగాని శారీస్ బిజినెస్ అనేది తక్కువగా చూడకండి.
నేను తక్కువ చూడడానికి కాదు, అంటే ఒక మంచి గ్రేట్ లీడర్ శ్రీకాకుళంలో మంచి దువ్వాడ శ్రీను గారు అంటే మంచి నేమ్ ఉంది. అంత లీడర్లా ఉండేవాళ్ళు. ఆయన నోట్లో నుంచి ఎప్పుడు లైక్ జనాల దగ్గరికి వెళ్ళి అవి ఇవి వినేవాడు. కాకపోతే మైనింగ్ కంపెనీ బిజినెస్ చేసేవారు. ఒక మంచి బిజినెస్ మ్యాన్ అనుకునేవాళ్ళం. కానీ అలాంటి ఆయనతో నోట్లో నుంచి మేము ఇలా శారీ బిజినెస్ చేయబోతున్నాము
నా కోసం
ఇలా చెప్తుంటుంటే ఎలా ఉండే ఆయన్ని ఎలా చేశారు
ఎలా ఉండే ఆయన ఎలా చేయడం. బిజినెస్ అనేది ఏదైనా బిజినెస్, అది ఏదైనా చిన్న ప్రొడక్ట్ అయినా పెద్ద ప్రొడక్ట్ అయినా బిజినెస్ అనేది బిజినెస్ కింద క్యాలిక్యులేట్ చేయాలి. అది చీర, జాకెట్టా లేకపోతే ఇంకేంటా ఇంకేంటా అని చూడకూడదు. బిజినెస్ బిజినెస్. నాకు దీంట్లో ఇంట్రెస్ట్ ఉంది. ఇంతవరకు మైండ్స్ లో అతనికి ఇంట్రెస్ట్ ఉంది, మైండ్స్ వల్ల కోల్పోయాం. సో నా ఇంట్రెస్ట్ ఒకసారి వచ్చి చూడండి, చేద్దాం. మీకు తనకి ప్రజలే ఇష్టం, తనకి ప్రజా జీవితం ఇష్టం. ఇది కూడా ప్రజలకు లింకప్ అయ్యేది. మా కింద ఒక 100 మంది పనిచేస్తారు, మా ప్రజా సంబంధాలు ఇంకొంచెం బాగుంటాయి, ఇంకొంచెం మనకి పీపుల్తో బాండింగ్ పెరుగుతుంది. వాళ్ళు కూడా మనం తక్కువ ప్రైస్కి ఇస్తే ఓకే శ్రీనివాస్ గారు మామూలుగా ఆశించడానికి ఏమి ఆశించుకున్నా 100% అతని మనసు, అతని వ్యక్తిత్వం, అతని హానెస్టీ, అతని హంబుల్నెస్ ఇవే చూసి నేను ఇష్టపడ్డాను. దాంతోనే ఇప్పుడు కలిసి ఉన్నాం. అతని దగ్గర ఏ ఆస్తులు లేవు, అన్ని బానీకి ఇచ్చేసి వచ్చేసారు.
ఇటీవల కాలంలో ఒక 2 కోట్ల రూపాయలు విలువైన, 2.5 కోట్లు విలువైనటువంటి ఒక అసెట్ విశాఖపట్నంలో అమ్మారు తను. అలాగే శ్రీకాకుళంలో కూడా కొన్ని ల్యాండ్స్ అమ్మారు. అమ్మి ఈ డబ్బులన్నీ కూడా అక్యుములేట్ చేసి ఈ బిజినెస్లో
మా ఫాదర్ నాకు ఇచ్చిన ప్రాపర్టీస్ అన్ని నేను ఇప్పుడు అమ్మేశాను. ఎప్పటి నుంచో మా ఫాదర్ నాకు ఇచ్చే 2009 నుంచి అవి నా పేరు మీద ఉన్నవి. ఇప్పుడు బిజినెస్ కోసం నేను అమ్మేసి మరి బిజినెస్ స్టార్ట్ చేశాను.
అంటే మీరు స్టార్టింగ్ అంటే ఆయనకి పరిచయం అవ్వకముందు నుంచి, రాజకీయంలోకి రాకముందు నుంచి మీరు డబ్బులు
మేము ఫైనాన్షియల్ గా వెల్ సెటిల్డ్. మా ఫాదర్ వాళ్ళు వెల్ సెటిల్డ్, మా హస్బెండ్ వాళ్ళు కూడా వెల్ సెటిల్డ్, అన్ని వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఫైనాన్షియల్ గా మాకు ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్స్ కానీ ఏమి కూడా లేవు, ఎప్పుడు కూడా లేవు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీనే. ఇప్పుడు వీటి కోసం మేము ఆస్తులు అమ్మాల్సి వచ్చింది, లేకపోతే ఆస్తులు అమ్మాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎలక్షన్ లో ఉన్న డబ్బులు కొంచెం ఉంటే అవి కూడా కోల్పోయాను. మా ఇద్దరు ఉండడానికి ఇల్లు కూడా కట్టుకున్నాం, దానికోసం కొంచెం డబ్బులు పెట్టవలసి వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఈ ప్రాపర్టీస్ అమ్మాల్సి వచ్చింది.
లైక్ అంటే ఈ కామెంట్స్ రావడానికి గల రీజన్స్ ఏంటంటే మీరు అది కొన్ని వీడియోస్ మీవి డ్యాన్స్ సంబంధించిన వీడియోస్ కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరుగుతుంది. అది మీరేనా?
అది ఇప్పటికీ చెప్తున్నాను, అది నేను కాదు. అసలు ఆ మనిషి కూడా నాలాగా లేదు. అది ఎందుకు ఎవరికి అనిపించింది, ఎవరికి పెట్టాలనిపించిందో కావాలనే కూటమి ప్రభుత్వం వాళ్ళే ఖచ్చితంగా దీన్ని ఈ పిల్ల సైనికులు అంటారు కదా, బచ్చగాళ్ళు, ఆ బచ్చగాళ్ళు ఈ కొంతమంది కలిపి ఐటీడీపీ అని ఇతని పేజ్లో పెట్టి అనవసరంగా ట్రోల్ చేశారు. అలా నేను డాన్స్ చేసే అమ్మాయిని నేనేం కామెంట్ చేయట్లేదు. నాకు రికార్డింగ్ డ్యాన్స్లు, నాకు స్టేజ్ల మీద డ్యాన్స్ చేసుకోవాల్సిన అవసరం నాకైతే ఎప్పుడూ లేదు. ఎనీబడి can prove చేసుకోండి. సార్ అప్పుడే చెప్పారు, ప్రూవ్ చేసుకుంటే నేను 1 crore rupees వాళ్ళు గిఫ్ట్ ఇస్తానని.
ఇప్పుడు ఈ మధ్య ఏదో ఛానల్ అడిగారు.
మొన్న ఛానల్లో కూడా నాకు అవసరం లేదు. అలానే నేను ఒకటే చెప్తున్నాను, ఎవరు బ్రతుకుతారు కోసం వాళ్ళు చేసుకుంటారు.
ఆ అమ్మాయి
ఇదే డ్యాన్స్ స్టేజ్ మీద పబ్లిక్ గా బట్టలు ఇప్పి చేస్తున్నారు, వాళ్ళేమో హీరోయిన్లు అంటున్నారు. స్టేజ్ మీద చేస్తే స్టేజ్ రికార్డింగ్ డాన్సర్లు అంటున్నారు, నానా రకాల పేరు పడుతున్నారు. నేను ఎవరు అమ్మాయిని కామెంట్ చేయట్లేదు. నాకైతే మీరు వెళ్ళి మా ప్లేస్ లో ఎంక్వైరీ చేసుకోండి, నేను పుట్టిన ప్లేస్ లో, మా అత్తగారి ప్లేస్ లో.
అదని కాదు, పోనీ ఈ విమర్శలు చేసేవాళ్ళు ఎవరైనా ఆ అమ్మాయి మాధురి అని ప్రూవ్ చేస్తే 1 crore ఇస్తాం. ఒకవేళ వాళ్ళు ప్రూవ్ చేయలేకపోతే వాళ్ళు సరెండర్ అవుతామంటే అమ్మాయి ఎవరో కూడా మేమే తెచ్చి పెడతాం. ఎందుకు అమ్మాయిని బయటకు లాగాలి, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది కాబట్టి మాకు అమ్మాయి తెలుసు, అది ఏ రికార్డింగ్ డ్యాన్స్ ట్రూపో కూడా తెలుసు. కానీ అలాగ అమ్మాయినే మాధురి అని చూపించిన వాళ్ళకి నేను అంటున్నది 1 crore మీకు బహుమానం కింద ఇస్తాం, దయచేసి అది ప్రూవ్ చేయండి అంటున్నాను. ఎందుకు అంత నీచంగా చేయవలసిన అవసరం ఏమొస్తుంది?
అంటే చీప్ ట్రిక్స్ ప్లే చేయడం, ట్రోల్ చేసి ఎందుకు అలా ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముందో నాకు అర్థం కాదు.
అలా చేస్తే ఏమొస్తుంది?
అంటే ఇప్పుడు
మాధురికి నాకు మేము ఒక మనసుతో ఉన్నాం కదా మరి అలా చేస్తే ఏమొస్తుంది మీకు? ఎవడా చేసేవాడు? ఎవడు ఆ చేసేవాడు ఎవడు?
రికార్డింగ్ డాన్సులు చేసే అమ్మాయిని పెళ్లి చేసుకో, రికార్డింగ్ డాన్స్ అమ్మాయిని దువ్వాడసింగ్ పెళ్లి చేసుకుని నీకేంటి నొప్పి, పెట్టినోడికి ఏంటి నొప్పి?
అలాగైతే మీరు ఆ డ్యాన్స్ చేసింది మీరే ఒప్పుకున్నట్టు అయితే.
నేను కాదు కదా, నేను కాదు, నేను కాదు, నేను ఒప్పుకోవడానికి ఆ అమ్మాయి నేను కాదు.
కాదనే సవాల్ చేస్తున్నాను.
నేనైతే నిజంగా నేను ఒప్పుకుంటాను.
ఉదాహరణకి చెప్తున్నాం,
I'm very bold and straight forward, నేను ఒప్పుకుంటాను. If it is me I will agree. నేనే అదే, నేను డాన్స్ చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి, నేను పెట్టుకుంటున్నాను కదా, నేను చేసి నేనే పెట్టుకుంటాను. నేను అది కాదు కానప్పుడు నేను ఎలా ఒప్పుకుంటాను? అలా అదే అంటున్నాను, ఒకవేళ డ్యాన్స్ చేసిన అమ్మాయినే దువ్వాడసింగ్ చేసుకుంటే మీకేంటి పెయిన్? ఆ అమ్మాయి మాత్రం ఆ అమ్మాయి కాదా, ఆడపిల్ల కాదా? ఎందుకు అంత ట్రాల్ చేయాల్సిన అవసరం ఏముంది, అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఏముందని అడుగుతున్నాను నేను.
ఒకవేళ అదేంటి, ఒకవేళ ఆ అమ్మాయే మాధురి అని ప్రూవ్ చేయాలనుకుంటే 1 crore బహుమతి ఇస్తాం, తీసుకురండి అంటున్నాం. ఆ ఎవరైతే అరిచారో వాళ్ళకి.
అంటే ఇప్పుడంటే ఏఐ జనరేషన్ వచ్చేసింది, ఫేసులు మార్పిడి ఇది ఇది. ఆ వీడియో చూస్తే అప్పుడెప్పుడు 2000, 2000, 2003, 2000.
2000కి ఆమె వయసు ఎంత తెలుసండి? ఎంత?
ఏమండి నాకు ఇప్పుడు 34 years అండి. 2000 నా ఏజ్ ఎంత ఉంటుంది?
ఓకే. అది ఆ వీడియో ఎప్పుడుది అయి ఉంటుంది?
చాలా ఓల్డ్ నేను అనుకుంటున్నాను.
ఆ 2000 నా ఏజ్ ఎంత ఉంటుంది చెప్పండి? 2005లో నేను 10th, నాకు ఎంత ఏజ్ ఉంటుంది నాకు?
2005, 10 అయితే 2010, 11 ఆ టైంలో.
అప్పుడు నేను ఎంత పిల్లని ఉంటాను? ఆ అమ్మాయి అంత డాన్స్ నేను ఎలా చేయగలను? కొంచెం నా పోనీ అట్లీస్ట్ నా చిన్నప్పుడు ఫోటోలు ఏవో చూపిస్తే మీకు తెలుస్తుంది, ఎప్పుడో మాధురి చూపిస్తున్నారు కదా. అట్లీస్ట్ 2005లో నేను 10th.
పోనీ అప్పుడు నాతో చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది కదా, ఏదో మీలాంటి వాళ్ళు నమ్మాలి, ఎవరు తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళకి ఏంటో తెలుసు.
అయ్యయ్యో! మేము నమ్మడం కాదు. చూస్తుంటే
చెప్తున్నా అంటే మీరు చూస్తే ఎలా అనిపిస్తుంది? అలా నాకెక్కడ అనిపించట్లేదు, మా వాళ్ళకి ఎవరికి అనిపించట్లేదు. మీకు ఎలా అనిపిస్తుందేమో మరి మాకైతే తెలియదు. మా అందరికీ తెలుసు, ఎవరు మా జిల్లా అందరికీ తెలుసు అది నేను కాదని. ఇంక మిగతా వాళ్ళు నమ్మితే నమ్మొచ్చేమో కానీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంక నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, నేను అనుకున్నా కూడా I don't care అంటున్నాను. పోనీ అమ్మాయి కూడా డాన్స్ బాగా చేస్తుంది అనుకుంటే అనుకోండి, దానిలో I don't care.
Okay.